హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAని మాట్లాడుతున్నాను. నేను చెప్తున్న శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో చెప్పడంలో కానీ రాతల్లో కానీ ఏమన్నా తప్పులుంటే దయచేసి నన్ను క్షమించండి. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ ట్వంటీ త్రీలో సంకీర్తనానంద పారవస్యం కాంచనాది విషయ విముఖత గురించి చెప్తున్నాను. కేశవచంద్రసేన్ను కలుసుకున్న కొద్ది కాలం తర్వాత శ్రీరామకృష్ణులు సర్వజన సమ్మోహనకరమైన శ్రీ చైతన్యుల నగర సంకీర్తనను దర్శింప అభిలషించి అద్భుతమైన ఒక దివ్య దర్శనం పొందారు. భక్తజన మహాసమూహం పంచవటి వైపు నుండి ఆలయ ఉద్యానం ప్రధాన ద్వారం దిశగా కదులుతూ క్రమంగా వృక్ష సమూహం వెనుక వృక్ష సమూహం వెనుక అదృశ్యమైపోతున్నట్లు కనిపించింది. నవద్వీపచంద్రుడైన శ్రీ చైతన్యుడు తనకు ఒకవైపు అద్వైతునితో మరోవైపు నిత్యానందునితోనూ ఆ మహా సమావేశ మధ్యం నుండి అఖండ భక్తావేశ పరవశుడై మెల్లగా పురోగమిస్తుండగా భక్తజన సాగరం సంకీర్తనానందోత్సాహ తరంగాలతో ఉప్పొంగుతున్నది. దివ్యానందోన్మత్తులై కొందరు తన్మయ నృత్యం చేస్తూ, మరికొందరు ఆనందోన్మత్తులై కొందరు తన్మయ నృత్యం చేస్తుంటే మరికొందరు ఆనందోద్వేగంలో నిశ్చేష్టితులవ్వసాగారు. ఈ విధంగా నాలుగు శతాబ్దాల క్రిందటి ఆ దివ్య ప్రేమోన్మత్త దృశ్యం శ్రీరామకృష్ణుల కట్టెదుట మళ్ళీ ప్రదర్శితమైంది. ఆ సమూహంలోని కొందరి ముఖాలు ఆయన మనోఫలకంపై నిలిచిపోయాయి. కాలాంతరాన ఆయన తదీయ వ్యక్తులను తన ప్రధాన శిష్యులలో కొందరిగా గుర్తించి వారు పూర్వజన్మలో ఈ శ్రీ చైతన్యుల సాంగోపాంగ కోటిలోని వారని విశ్వసించారు.
శ్రీ చైతన్యుల సంకీర్తన దివ్యానంద భావాలను శ్రీరామకృష్ణుడు స్వయంగా అనతి కాలంలోనే పొందారు. ఇది ఇలా తటస్థించింది. పైన పేర్కొన్న దివ్య దర్శనానంతరం కొన్నాళ్ళకు ఆయన కామార్పుకూర్కు ఆఖరిసారిగా వెళ్ళారు. అక్కడి నుండి పరిసర గ్రామాలకు వెళ్ళి అక్కడ జరుగుతున్న సంకీర్తనలలో పాల్గొనసాగారు. సంకీర్తన సంఘాలు, జనసమూహాలు ఆయన సంకీర్తనానంద ఆయన సంకీర్తనానంద ప్రమత్తతచే ఎలా అద్భుత రీతిలో ఆకర్షితులైనవో ఆయన ఈ క్రింది మాటల్లో మనం తెలుసుకోవచ్చు. సింహోర్ గ్రామంలోని హృదయ్ ఇంటికి వెళ్ళాను. అక్కడి నుండి వాళ్ళు నన్ను శ్యామ్ బజార్కు తోడుకుని వెళ్ళారు. ఆ గ్రామంలో ప్రవేశిస్తున్నప్పుడు గౌరవంగా భక్తులను కలుసుకోనున్నానని గ్రహించాను. ఏం ఆకర్షణ! అహోరాత్రులు ఏడు రోజులు జనసమూహాలు నిరంతరం నృత్యం సంకీర్తనలే. జనం గోడలపైకి, చెట్ల మీదపై చెట్ల మీదకి ఎక్కి చూస్తున్నారు. నటవర గోస్వామి ఇంట నా బస. రవ్వంత విశ్రాంతికి ఒక సాలె ఇంటికి పారిపోయేవాడును. కానీ మద్దెలతో తాళాలతో కొన్ని నిమిషాల్లోనే అక్కడ జనసమూహం తయారయ్యి తాకుటి తాకుటి అనే నిరంతర మృదంగ ధ్వని అనే నిరంతర మృదంగ ధ్వని మా స్నానాపానాలు అపర్ణాహం మూడు గంటలకు రోజుకు ఏడు సార్లు పుట్టి గిట్టే వ్యక్తి వచ్చారనే వార్త నలువంకలా వ్యాపించింది. అంటే ఆ నిరంతరం సంకీర్తనపు ధ్యాన డాకకు సొమ్మసిల్లి పడిపోతానేమో అని హృదయ్ నన్ను ఆ జన సమూహాల నుండి ఒక పొలానికి లాక్కుని పోయేవాడు.
కానీ మళ్ళీ చీమల బారులా జనం మమ్మల్ని వెన్నాడేవారు. మళ్ళీ తాళాలు మద్దెలలు తాకుటి తాకుటి, మీరెందుకు ఇలా మా వెంట పడుతున్నారు? ఇదివరలో ఎన్నడూ మేం సంకీర్తన వినలేదనుకుంటున్నారా అని హృదయ వారిని మందలించాడు. దూరగ్రామాల నుండి జనం తండోపతండాలుగా రాసాగారు. రాత్రులు కూడా అక్కడే ఉండిపోసాగారు. దివ్యాకర్షణ అంటే ఏమిటో నాకు అక్కడ అవగతమైంది. భగవంతుడు భూమి మీద అవతరించి సలిపే లీలలోని ఆకర్షణ యోగమాయ ప్రభావం చేత కలుగుతుంది. సమ్మోహనాస్త్రంతోనో అన్నట్లు దానికందరూ వశవర్తులైపోతారు. ఆ ఊరి గోస్వాములు అంటే వైష్ణవ భక్తులు తమకు రావలసిన కట్నాల్లో మేము వాటా కోరబోతున్నామేమోనని నాతో పోట్లాడడానికి వచ్చారు. కానీ నేను ఒక బట్టనైనా కనీసం నూలు పోగునైనా పుచ్చుకోవడం లేదని సత్వరమే వారు తెలుసుకున్నారు. నేను బ్రహ్మజ్ఞానినని వారితో ఎవరో చెప్పారు. అందుచేత వైష్ణవ పండితులు నన్ను పరీక్షింపనించారు. వారిలో ఒకరు, అయితే ఇతడి మెడలో తాళవం, నుదుటి నామం లేవేమిటి అని అడిగాడు. అందుకు వాళ్ళలో మరొకడు, కొబ్బరి చెట్టు ఎండుమట్టల్లా వాటంతటా అవే రాలిపోయాయి అని బదులు చెప్పాడు. జ్ఞానోదయానంతరం సమస్త అనుబంధాలు తమంత తామే తొలగిపోతాయనడానికి ఉదాహరణగా శ్రీరామకృష్ణులు ఈ సామాన్య ఈ సామ్యాన్ని పేర్కొని తానెక్కడ దీన్ని విన్నారో తన సహజ సరళ రీతిలో పే చెప్పేవారు. ఇట్లే ఎవరి నుండి ఏ కించిత్తు గ్రహించినా దాన్ని అవకాశం చిక్కినప్పుడల్లా వెల్లడి వెల్లడించడం ఆ మహనీయుని అలవాటు. అమృతగాత్రులైన శ్రీ రామకృష్ణుల దివ్యగానం మాదిరే ఆయన నృత్యము అందరినీ సమ్మోహితులను చేస్తూ ఉండేది.
కాలాంతరాన ఒక బ్రహ్మ సమాజస్థుని ఇంట్లో శ్రీరామకృష్ణుల సహజ సుందర నృత్యాన్ని కళ్ళారా చూసిన శ్రీ శారదానంద స్వామి ఇలా వ్రాసారు. అదొక అపూర్వ దృశ్యం. దివ్యానంద మహోత్తుంగ తరంగాలు పొంగి పొర్లుతున్నాయి. ఎల్లరూ సంకీర్తనానంద పారవస్యంలో మునిగిపోయారు. తాళమృదంగాదులతో కూడుకున్న ఆ దివ్యగానంలోని ఆరోహణ అవరోహణలను అనుసరించి త్వరితగతిలో ముందుకు, అంతలో మళ్ళీ వెనుకకు పోతూ ఆ భగవదానంద ప్రమత్త జనసంఘం నడుమ ఠాకూర్ అంటే శ్రీరామకృష్ణులు నృత్యం చేయసాగారు. ఆయన మందస్మిత వదనాన అసాధారణమైన ఓ దివ్య తేజస్సు తాండవిస్తోంది. అపూర్వమైన లౌలిత్య సౌకుమార్యాలు సింహబలంతో అద్భుత రీతిలో సమ్మేళనమై ఆయన ప్రతి అంగాన భాసిస్తున్నాయి. ఆహా, ఏం ఆ లోకోత్తర నృత్యం! దానిలో ఏ పటాటోపము లేదు, ఎగరడాలు గెంతడాలు లేవు, అసహజమైన చేష్టలు లేవు, సంయమలోపం కించెత్తూ లేదు. చాలా కాలం ఒక చిన్న బురదగుంటలో బందీ అయి ఉండి హఠాత్తుగా ఒక సరోవరంలో విడవబడిన ఒక పెద్ద చేప ఎలా మెల్లగా అంతలో త్వరిత త్వరితంగా నానా దిశ ఈదుతూ నానా విధాల తన ఆనందాన్ని ప్రకటిస్తుందో, అలాగే ఆయన నృత్యంలో లోపలి నుండి పైకి ఉబికే లాలిత్య మధురార్యానందాలకు అనురూపమైన సహజ సహజ స్థితిగతులు ప్రతి ప్రతి అవయవ విన్యాసంలోనూ ప్రస్ఫుటంగా భాసిస్తున్నాయి. ఆయన తన అంతరంగంలో పొందుతున్న బ్రహ్మానందానికి, బాహ్య సాక్షాత్కారానికి ఆ నృత్యం ప్రత్యక్ష శారీరక ప్రకటనలో అన్నట్లు తోస్తున్నది. ఇలా నృత్యం చేస్తూ ఒక్కోసారి బాహ్య స్మృతి కోల్పోగా కట్టుబట్ట జారిపోతుండగా ఇతరులు దాన్ని మెల్లగా చుట్టి గట్టిగా బిగుస్తూ వచ్చారు. దివ్య భావేశంలో ఒకానొక బాహ్యస్మృతి కోల్పోవడం చూసి ఆయన వారి హృదయం స్పృశించి ఇట్టే వారికి స్మృతి కలిగించారు. దివ్య తేజోమయానంద వాహిని ఆయనలో నుండి జాలువారి నలువైపులా ప్రసరిస్తూ నిజమైన భక్తులకు భగవత్ సాక్షాత్కార భాగ్యం పొందిచేస్తున్నట్లు తోస్తున్నది. అది మంద వైరాగ్యవంతులైన సాధారణ భక్తులకు తీవ్ర భక్తి కలిగించడానికి తోడ్పడగా, మందబుద్ధులను ఆత్మ సామ్రాజ్యం దశకేసి ఉత్సాహంతో పురోగమింపచేయగా, తీవ్ర సంసారాసక్తులకు తాత్కాలికంగా ఆ ఆసక్తిని తొలగించి వేస్తున్నది. ఆయన భావావే ఆయన భావావేశ ప్రభావం ఇతరులను ఆయన భావావేశ ప్రభావం ఇతరులను అమాంతంగా ఆకర్షించి పరవశం చేస్తున్నది. ఈ సంకీర్తన దివ్యానందంలో ఇలా రెండు గంటల కంటే ఎక్కువ సమయం గడిచిపోగా దివ్య మధుర హరినామం ధరణికి తెచ్చిన వారెవరో అనే అర్థం వచ్చే కీర్తన గానం చేయగా నానామత భక్తాచార్యులకు జై జయ ధ్వానాలు జై జై జయ ధ్వానాలు చేస్తూ నమస్కారాలు ఉనరింపబడ్డాయి. ఇక శ్రీ రామకృష్ణ పరమహంస కామార్పుకూర్ నివాస విశేషాలు పరికిద్దాం. గ్రామాంతరం వెళ్ళడానికి ఒకరోజు ఆయన పల్లకి వద్దకు వచ్చారు. పచ్చని శరీరాన కెంజాయి పట్టుపంచే, బాహున బంగారు తాయెత్తు, తాంబూల రంజితమై ఒప్పారే పెదవులు ఆయన రూపసంపదను ఇమిడిస్తూ సాంపు నింపుతున్నాయి. పల్లకి ఎక్కబోతూ ఆయన అక్కడికి వచ్చి ఉన్న జనసమూహాన్ని చూసి, ఇందరి రాకకు కారణం ఏమిటి అని తన పక్కన ఉన్న హృదయను అడిగారు. అతడిచ్చిన సమాధానం విని తన శరీర సౌందర్యం జనాన్ని అలా ఆకర్షి ఆకర్షిస్తున్నందుకు ఎంతో నొచ్చుకున్నారు. ఆ భావమే తనకు సహింపరానిదనవడం చేత ఆయన ఒక మనిషిని చూడ్డానికా ఇంతమంది గుమిగూడటం, నేను వెళ్ళను, నేను అక్కడికి వెళ్ళినా జనం ఇలాగే గుమిగూడతారు అని అఖండ విరక్తితో అసహ్యంతో తన గదికి మరలి ఆ ఉడుపులు తీసివేశారు. హృదయ ప్రభుతులు ఎంత బతిమాలుకున్నా ఆ రోజు ఆయన బయలుదేరలేదు. బాహ్య సౌందర్యాదుల బాహ్య సౌందర్యాదులచే బాహ్య సౌందర్యాదులనే లోకులు లక్షిస్తూ విషయాకర్షణలకు లోనై సంసార సంతాప పరిపీడితులవుతూ ఉండడం శ్రీరామకృష్ణులకు అఖండ మనోవ్యధ కలిగించి ఉండవచ్చు. తాంత్రిక సాధనల అనుష్ఠానంతరం తనకు కలిగిన అసాధారణ శరీర తేజాన్ని గురించి ఆయన ఇదే విధంగా మహావిరక్తులైనారు కదా. శ్రీరామకృష్ణులు ఈ కాలంలో ఒకటి రెండు సార్లు విపరీతమైన క్షుద్బాధ తలెత్తింది. కామర్పుకూరులో కొన్ని నెలలు గడిపి ఆయన దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చారు. భక్తులు సాధకులు అనేకులు ఆయన సాన్నిధ్యం పొందసాగారు. లోకులు యావన్మంది దేవిని గురించి కలలు కంటూ కలవరిస్తూ ఉంటారో ఆ ధనం పట్ల శ్రీరామకృష్ణులు లోకులు యావన్మంది దేవిని దేనిని గురించి కలలు కంటూ కలవరిస్తూ ఉంటారో ఆ ధనం పట్ల శ్రీరామకృష్ణుల అనాసక్తిని విముఖతను వేనోళ్ల చాటే ఒక సంఘటన ఈ సమయంలోనే జరిగింది. దాన్ని గురించి ఆయన ఇలా చెప్పేవారు. మార్వాడి అయిన శ్రీ లక్ష్మీనారాయణ వేదాంతి తరచూ ఇక్కడికి వస్తూ ఉండేవాడు. ఒకరోజు అతడు నా పడక అశుభ్రంగా ఉండటం, అంటే దాని మీద మలిన వస్త్రం ప పరుచబడి ఉండటం చూసి, మీ పేరిట పదివేల రూపాయలు బ్యాంకులో వేస్తాను, దాని మీద వచ్చే వడ్డీతో మీ సేవ జరుగుతుందంటుంది జరుగుతుంటుంది అన్నాడు. అతడు ఈ మాటలు అని అనగానే ఎవరో లాఠీతో కొట్టినట్లు స్మృతి తప్పి పడిపోయాను. తిరిగి స్మృతి వచ్చాక అతడితో ఇలా అన్నాను, మళ్ళీ ఇలా మాట్లాడే పక్షంలో ఇక మీదట ఇక్కడికి రావద్దు. ఇక్కడికి నువ్వు రావద్దు. ధనం తాకడం నాకు అసాధ్యం, దగ్గర ఉంచుకోవడము నాకు అసాధ్యమే. అతడు చాలా గడుసు వ్యక్తి. హేయోపాధేయ భావం అంటే ఏంటంటే ఇది విడువదగింది, ఇది గ్రహింపదగినది అనే భావం. మీరు ఇంకా పో పో పోలేదన్నమాట. అయితే మీరు పూర్వజ్ఞానం పొందలేదు అన్నాడు. తర్వాత పూర్ణజ్ఞానం పొందలేదు అన్నాడు. తర్వాత లక్ష్మీనారాయణ ఆ ధనం హృదయ వద్ద ఉంచుతానన్నాడు. అందుకు నేను ఇలా అన్నాను, అది వద్దు, అది వద్దు. హృదయ వద్ద అట్టేబెట్టిన నా ఇష్టానుసారం దాన్ని ఖర్చు పెట్టమని నేను అనవచ్చు. నా మాట అతడు వినకపోతే నాకు కోపం రావచ్చు. ధన సంపర్కమే చెడ్డది, హృదయ వద్ద ఉండ ఉంచవద్దు. అద్దం ముందు ఉంచిన వస్తువు ఏదైనా సరే దానిలో ప్రతిబింబించ ప్రతిబింబించదా మరి? ఈ సంఘటన గురించే మరో సందర్భంలో ఆయన ఇలా పలికారు. ఆ మార్వాడి భక్తుడు ఆ ధనం ఇవ్వగోరినప్పుడు నా తలను రంపంతో తెగ కోస్తున్నట్లు అనిపించింది. అమ్మా అమ్మా, ఇప్పటికీ నువ్వు నాకు మళ్ళీ ప్రలోభం చూపవచ్చా అని అమ్మతో మొరపెట్టాను. చూపవచ్చావా అని అమ్మతో మొరపెట్టాను. ఇది ఇలా ఉండగా ఇది ఇలా ఉండగా ఆమె అంటే శారదాదేవి మనస్సు తెలుసుకోగోరి అప్పుడు ఆమెను పిలిపించి ఇదిగో చూడు, ఇతడు ధనం ఇవ్వగోరుతున్నాడు, నేను తీసుకోలేను, నీ పేర ఉంచగోరుతున్నాడు, నువ్వు పుచ్చుకోరాదా, ఏమంటావు అని అన్నాను. ఈ మాట వినగానే ఆమె అదెలా, దానిని ఎన్నటికీ పుచ్చుకోను, నేను పుచ్చుకుంటే మీరు తీసుకున్నట్లే అవుతుంది. ఆ ధనం నా వద్ద ఉంచుకుంటే మీ సేవకు ఇతర అవసరాలకు కదా ఖర్చు పెట్టవలసి ఉంటుంది, కాబట్టి మీరు స్వీకరించినట్లే అవుతుంది. మీ త్యాగం చూసి జనం మీ పట్ల శ్రద్ధాభక్తులు చూపుతున్నారు కనుక ఆ ధనం ఎన్నటికీ ప్రతిగ్రహింపరాదు అన్నది. బ్రతుకు జీవుడా అనుకుని దీర్ఘ విశ్వాసం విడిచాను. సకల విధాల శ్రీరామకృష్ణులకు తగిన సహధర్మచారిణి కదా శ్రీ శారదామణి. భగవంతునిపై నిర్భరపడక భవిష్యత్తును గురించి లేనిపోని అంచనాలు వేయడం శ్రీరామకృష్ణులకు ఎంతటి అసహ్యకరమో నిరూపించే ఒక సంఘటన జరిగింది. దాని గురించి ఆయన మాటలోనే తెలుసుకుందాం. హృదయ్ ఒకప్పుడు ఒక కోడెదూడను తీసుకొచ్చి తీసుకువచ్చాడు. తోటలో వే మేయడానికి అది తోటలో మే మేయడానికి అది తాటితో అంటే తాడితో కట్టబడి ఉండటం చూసి ఒకరోజు హృదయతో, హృదు, ప్రతిరోజు దాన్ని అక్కడ ఎందుకు కట్టివేస్తున్నావు అని అడిగాను. అందుకతడు, బాబూ, దీన్ని మా ఊరికి పంపుతాను, ఇది బలిష్టమై గిత్తగా తయారవుతుంది, అప్పుడు దీన్ని నాగలికి కడతాను అన్నాడు. ఈ మాటలు వినగానే దిగ్భ్రాంతుడినై ఇలా అనుకున్నాను, ఆహా, ఏం దురవగాహనమైన మాయలీల! ఎక్కడ సిహోర్ అంటే హృదయ జన్మస్థలం అన్నమాట సిహోర్, ఎక్కడి కలకత్తా? పాపం ఆ దూడ అంత దూరం పోవాలట, అప్పుడిది ఎదిగి పెద్ద గిత్త అవుతుందట, అప్పుడు దాన్ని నాగలికి కడతాడట. ఇదే కదా సంసారం, ఇదే కదా మాయ. ఇలా అనుకుని స్మృతి తప్పి క్రింద పడిపోయాను. చాలాసేపటికి కానీ స్మృతి రాలేదు.
దివ్య దర్శనాల్లో, దివ్య రూపాల్లో తనకు ఇంతకు మునుపే జగజ్జనని చూపిన పావనాత్ములైన భక్తులను తన అంతరంగ కోటిని కోటిని కలుసుకోవాలనే మహా తీవ్ర వాంఛ ఈ కాలంలో శ్రీరామకృష్ణులకు జనింపసాగింది. జగన్మంగళకరమైన తన సందేశాన్ని, దివ్యోపదేశ రత్నాలను లోకానికి అందించనున్న వారిని సుశిక్షితులను గావించవలసిన సమయం ఆసన్నమైంది. తన అలౌకిక పరితాపాన్ని గురించి ఆయన ఇలా పలికేవారు: అప్పుడు నేను పొందుతూ ఉన్న పరితాపానికి మే మేర ఉండేది కాదు. ఆ నిరంతర పరితాపాన్ని పగటివేళ ఎలాగో అణుచుకోగలిగేవాణ్ణి. లౌకికుల నిస్సార విషయ ప్రసంగాలు నాకు విషయప్రాయంగా తోచేవి. వారంతా ఆత్మీయులైన వారందరూ ఎప్పుడు వస్తారో కదా, వారితో మనసారా భగవత్ ప్రసంగాలు చేస్తూ ఎప్పుడు విస్ చిత్తాశాంతిని, శ్రవణానందాన్ని పొందుతానో కదా అని ఆవేదన చెందేవాణ్ణి. ఆత్మానుభూతులన్నింటినీ వారితో ముచ్చటించి హృదయభారాన్ని ఎప్పుడు దింపుకుంటానా అని తహ తహతహలాడేవాడును. ప్రతి స్వల్ప విషయం నన్ను వారిని స్మరింపచేస్తూ వారి రాకను గూర్చి నా మనోభావాలను ఉద్దీపింపచేయసాగాయి. ఈ విధంగా నాకప్పుడు వారిని గురించే నిరంతర చింతన. ఒకరికి ఏం చెప్పవలసి ఉంటుందో, మరొకరికి ఏం ఇవ్వవలసి ఉంటుందో అని అప్పటికే నాలో నేను తర్జన భర్జన పడ పడేవాడును. పగలు గడిచి సాయంకాలం అవగానే నా భావాలను, వ్యాకులతను అణుచుకోలే అణుచుకోలేకపోయేవాణ్ణి. అయ్యో, మరో రోజు గడిచిపోయింది, వారు ఇంకా రాలేదే అనే చింత నన్ను అలుముకొనేది. ఆ రాత్రిక సమయంలో శంఖ ఘంటారవాలతో దేవాలయం మారుమ్రోగుతున్నప్పుడు కుటీపైకి ఎక్కి దుర్భర హృదయ సంతాపంతో కళ్ళ వెంట నీరు స్రవిస్తుండగా ఎలుగెత్తి, నా ఓ నా వత్సలారా రండి, ఆహా మీరు ఎక్కడున్నారు, మిమ్మల్ని చూడకుండా నేను ఇక జీవించలేను అని అరిచేవాడును. వారి కోసం నేను పరితపించినంతగా తల్లి తన బిడ్డను చూడటానికి పరితపిస్తుందా అని సందేహించేవాణ్ణి. ప్రేయసీ ప్రియులు కానీ ఆప్తమిత్రులు కానీ పరస్పరం కలుసుకోవడానికి అలా ప్రవర్తించారు ప్రవర్తిస్తారని ప్రవర్తించారని నేనెన్నడూ విని ఉండలేదు. అంతగా తల్లడిల్లిపోయాను. ఆ తర్వాత కొన్నాళ్లకు భక్తులు ఒకరు ఒకరొకరు రాసాగారు. రసభరితమైన కావ్యం రసిక హృదయాలను ఆకట్టుకునేట్లు, చంద్రోదయం సాగరాన్ని ఆకర్షించే రీతిలో లోకాతీతమైన ఈ శిష్య వాత్సల్యమే లోకోత్తర చరిత్రులైన శిష్యులను, భక్తులను శ్రీరామకృష్ణుల సన్నిధికి ఆకర్షింపసాగింది. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఈ రోజుతో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ ట్వంటీ త్రీ అయింది. నెక్స్ట్ పార్ట్ ట్వంటీ ఫోర్లో ప్రియతమ శిష్యుడు నరేంద్రుడి గురించి చెప్తాను. Okay friends, thank you, bye.